జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ ఈనాడు అశోక్ పద్దెనిమిది ఆరు నాడు మరణించినందున యాభై ఒక్క వారాల పాటు జరిగింది ఈ స్వచ్ఛ భారత్.
ఏ నువ్వు వరకు పోయి నువ్వు ఈసారి వచ్చిందా?
ఇక ముందు కూడా ఈ కాలనీ అభివృద్ధి కమిటీ తరపున ఈరోజు సుంకేశ్వరి ఆధ్వర్యంలో మేమందరం ఐక్యతగా ఉండి ఈ కాలనీ ప్రతి సండే స్వచ్ఛ భారత్ ప్రోగ్రాన్ని ఎల్లవేళలా నిర్వహిస్తూ మా కాలనీ అభివృద్ధి చేయుటకు ఐక్యతగా ఉండి మేమందరము ఈ కృషి చేస్తున్నాము ఈరోజు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. యాభై ఒకటి
యాభై ఒకటి.
ఈరోజు యాభై ఒక్క వారం గడిచిపోయింది స్వచ్ఛ కాలనీ, సమైక్య కాలనీ. మరి దురదృష్టం, మా కాలనీ పెద్ద అయినటువంటి ఈనాడు అశోక్ గారు లేకపోవడం చాలా విచారించదగ్గ విషయం.
రాజు.
అందుకోసం కాలనీ, స్వచ్ఛ కాలనీ, సమైక్య కాలనీ ఈరోజు మౌనం పాటించి ఈ కార్యక్రమాన్ని వంద వారాల వరకు ఆయన ఆశయాల కోసం కొనసాగిస్తామని తెలియజేస్తూ, మరి యాభైవ వారం వేడుకలను కాలనీ పెద్దలు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఘనంగా నిర్వహిస్తాం. మరి ఈ కాలనీ దృష్టిలో ఉంచుకొని మున్సిపల్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ నిధులు మంజూరు చేసి మా కాలనీకి అభివృద్ధి బాట వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రతి వారం జర్నలిస్ట్ కాలనీలో నిర్వహించే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈ వారం కూడా యాభై ఒక్క వారం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే మా కాలనీ అధ్యక్షులు గారు అశోక్ గారు అకాల మరణం మా అందరికీ బాధ కలిగించింది. ఆయన ఆశయ సాధన కొరకు కాలనీ సభ్యులందరూ కూడా ఐక్యంగా నిర్ణయించుకొని ఇలాంటి కార్యక్రమం ఆయన ఏ అయితే ఆశయాలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చాలని కోరికతో మేము ముందుకెళ్తున్నాము. దీనికి అందరికీ కూడా ముఖ్యంగా కాలనీ వాసులందరూ కూడా సహకరించుకుంటున్నాము.
మళ్ళా దింపు
కాబట్టి ఇలాంటి కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని కూడా ప్రతి వారం కూడా నిర్వహించి కాలనీ అభివృద్ధికి నా వంతు సహకారం అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరినీ
అన్న ఒక నిమిషం అన్నగారు, ఒకటి నిమిషం అన్న
ఈనాటి యాభై ఒకటవ వారము స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ సందర్భంగా జర్నలిస్ట్ కాలనీలో మరి పోయిన వారం అంటే అశోక్ గారు అకాల మృతి చెందారు కాబట్టి ఆ వారాన్ని ఒక గ్యాప్ ఇస్తూ మరి ఈ వారము యాభై ఒకటో వారం కంటిన్యూ చేస్తున్నాం. దీన్ని ఇదే ప్రొసీజర్లో ఇదే ప్రాసెస్లో వంద సంవత్సరాలు మనకు అధ్యక్షులు గారు చెప్పినట్టు వంద సంవత్సరంలో వంద వారాల వరకు కూడా దీన్ని ఇట్లనే కంటిన్యూ చేస్తాం. మరి జర్నలిస్ట్ కాలనీలో ఉన్న అందరూ కూడా యువకులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు చేసాలని తీసుకుపోవాలని జర్నలిస్ట్ కాలనీ వాసులందరూ కూడా కోరుతున్నాం.
సతీష్.
సతీష్ మాట గణేష్ గణేష్.
గణేష్.
దురదృష్టవశాత్తు మన కా- కా- కాలనీ ప్రెసిడెంటు అశోక్ గారు అకాల మరణం పొందడం చాలా బాధాకరమైన విషయం. ఆయన గత యాభై వారాలుగా ఏదైతే స్వచ్ఛ భారత్ను విజయవంతంగా కొనసాగించి యాభై యాభై వారాలనే వేడుకను జరుపుకుందాం అనుకునే సమయంలోనే ఆయన దురదృష్టవశాత్తు మరణించడం మా అందరికీ, మా కాలనీ వాసులకు బాధాకరమైన విషయం. ఆయన ఈ యాభై వారాల నుంచి ఇచ్చిన స్ఫూర్తిని మేమందరం ఐక్యతతో కొనసాగించడానికి ఆయన పైనుంచి మాకు ధైర్యం కలిగించాలని పెద్దలు గడ్డం శంకర్ గారు కూడా, ఎన్టీ కుమార్ వీళ్ళందరూ ఇదే పాత అశోక్ గారికి ఇచ్చిన సహకారాలు మా మిగతా కొత్త అధ్యక్షుల వారికి కూడా అందించి దీన్ని వంద వారాల వరకు పొడిగించాల్సిందిగా కోరుతూ ముగిస్తుంది.